దేవుణ్ణి ప్రేమించు వారికి, తన సంకల్పం చొప్పును పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చప్పట్లు కొట్టు ఒకసారి. హల్లెలూయా. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. యేసయ్యను ఆశ్రయించడం, ప్రభు సన్నిధికి రావడం మాత్రమే కాదు, నీవు దేవుణ్ణి ప్రేమించాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి అంటే లోకము నుండి ప్రత్యేకించబడాలి. లోకముతో నీకు సంబంధం ఉన్నంత కాలము దేవుణ్ణి నువ్వు ప్రేమించలేవు, ప్రేమించినట్టు నటిస్తావు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుడిని నువ్వు ఎంతగా ప్రేమిస్తావో దేవుని చేత అంతగా ప్రేమించబడతావు. నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తావో దేవుని చేత అంతగా ప్రేమించబడతావు. ఈరోజు నువ్వు క్రైస్తవ బ్రతుకులు ఏమండి, మీరు చాలామంది యేసు ప్రభుని నమ్ముకుంటే ఆయన దగ్గర మేలు వస్తుంది, ఆయన దగ్గర ఎన్నో కార్యాలు జరుగుతాయని చెబుతున్నారు కదా. మరి ఎంతోమంది చర్చికి వచ్చే వాళ్ళ బ్రతుకుల్లో ఏ మేలు జరగలేదని నన్ను ప్రశ్నించవచ్చు. నేను ఒకటే మాట చెబుతాను ప్రియులారా, వినండి. నేను అనుభవపూర్వకం ఒకటే చెబుతాను. ఆడు చర్చికి అయితే వస్తున్నాడు కానీ ఆడు మనసు ఇంకో దగ్గర ఉంది. లోకాన్ని ప్రేమిస్తాడు, చర్చికి వస్తాడు కులాన్ని ప్రేమిస్తాడు, చర్చికి వస్తాడు ధనాన్ని ప్రేమిస్తాడు, చర్చికి వస్తాడు పాపాన్ని ప్రేమిస్తాడు. చర్చి సభ్యుడే, నేను కాదనను. సంఘ పెద్దగా కూడా పనిచేయచ్చు, పాస్టర్గా కూడా పనిచేయచ్చు అండవు. అంత మాత్రాన నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తే, కొన్ని రుజువులు ఉన్నాయి బైబిల్లో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఎగ్జాంపుల్, చిన్న మాట. దేవుడు వచ్చి అబ్రహాం గారితో, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులని, నీ రక్త సంబంధాన్ని, నీ మతాన్ని, నీ ఆచారాలను విడిచిపెట్టి నేను చూపించే ప్రాంతానికి నువ్వు వస్తావా అని అడిగాడు. ఒకటే మాట. ఏమండి, ముక్కు ముఖం ఎరగనటువంటి దేవుడేనా? నేను ఎప్పుడు చూడలా, యేసు ప్రభుని ఎప్పుడు చూడలా, ఆయన మాట వినలా. ఏనేదో ఏ పూజలు పునస్కారాలు విగ్రహారాధన చేసుకునేవాడు అబ్రహాం. ఉన్నట్టుండి ఒకరోజు పరిచయం లేని దేవుడు వచ్చి సృష్టికర్తను మరుగు చేశాడు కదా సాతానుడు. మానవ జాతికి సృష్టికర్తని మరుగు చేసేసాడు. సూర్యుని చూపించాడు దేవుడికి ఎలుగొచ్చిందంటే ఆయనలో నుంచి అదేననుకో దేవుడు అన్నాడు. ఇదిగో గాలి ఇటు నుంచి వచ్చిందంటే నీకు చల్లటి గాలి వస్తుందంటే అదేననుకో దేవుడు అన్నాడు. సాతానుడు అబద్ధాలు ఇవన్నీ.
సూర్యుని పుట్టించిన దేవుడిని విడిచిపెట్టమన్నాడు, గాలినిచ్చిన దేవుడిని విడిచిపెట్టమన్నాడు. ఇదిగో నీకు దాహం అవుతుంది, ఇప్పుడు చచ్చిపోతావు నీళ్ళు తాకపోతే, ఆ నీళ్ళే దేవుడు అనుకోరా పిచ్చోడు అని చెప్పేశాడు. నిజంగానే అనిపించింది, ఎందుకంటే మనం చచ్చిపోయేటప్పుడు నీళ్ళు తాగితే బ్రతుకుతాం కదా, అదే దేవుడు అమ్మో అనుకున్నాం. మరి దాంతో నేను కడగకూడని అన్ని అడుగుతున్నాడుగా, దేవుడితో అడుగుతాడా? ఏంటా పిచ్చి ఆలోచనలు, ఆడ అబద్ధాలు ఇవన్నీ. దయచేసి మీరు గమనించండి, అగ్గినే దేవుడు రా బాబు. ఎందుకంటే నువ్వు అన్నం వండుకున్నావంటే ఆ అగ్గిని అసలు చూడు ఎలా మండిద్దో, అగ్గినే దేవుడు అన్నాడు. మరి అగ్నిలో చేయి పెడితే కాలిద్ది కదా. ఒరే ఒరే పసిపిల్లలు చేయి పెడుతున్నారు వద్దను. అగ్గిని అది దేవుని స్వరూపమే కానీ దేవుడు కాదు. అది అర్థం కావటంలా. హల్లెలూయా. నీళ్లు దేవుని స్వరూపమే, నేను కాదనను, దేవుడు కాదు. గాలి దేవుని స్వరూపమే, ఇది ఎక్కడి నుంచి ఎక్కడ దానికి ఇష్టం వచ్చిన చక్కది, ఇది దాని పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం, కానీ దేవుడు కాదు. అది దేవుని చేతిలో కలుగు చేయబడినటువంటిది మానవ జాతి కొరకు. దాన్ని కొంచెం అలా తిప్పేసి సాతానును మోసగించేశాడు. అలాంటప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడి సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చేయరా బాబు అంటే ఎవడొస్తాడండి? దేవుణ్ణి ప్రేమించాడు కనుక లోకాన్ని విడిచిపెట్టి అరణ్యములోనికి వెళ్ళాడు ప్రత్యేకంగా. అది దేవుణ్ణి ప్రేమిస్తున్నాడని దానికి నిదర్శనం. కొంతకాలం ఆగిన తర్వాత దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం తనకు కుమారుణ్ణిస్తే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, నువ్వు ప్రేమిస్తున్న నీ కుమారుణ్ణి ఇస్సాకును నాకు బలిగా అర్పించగలవా అని అడిగాడు దేవుడు. ప్రభువా, మీకంటే నాకు ఎక్కువ ఎవరున్నారు? ఒకవేళ నా బిడ్డ బ్రతికితే ఒక 100-120 సంవత్సరాలు బ్రతుకుతాడు, ఆ తర్వాత ఆయన ఆడు చచ్చిపోవాల్సిందే. యుగ యుగాలు నీ దగ్గర ఉంటానంటే నా కొడుకుని నీవు తీసేసుకో ప్రభువా అన్నాడు. ఏంటంటే ఆ ప్రేమ. అందుకని అబ్రహామును గురించి అబ్రహాము నా భక్తుడు అని దేవుడు చెప్పలా, అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. అబ్రహాము నాకు భక్తుడు అని చెప్పలేదు, అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు. 12 మంది శిష్యులు తన లోకాన్ని, తన భార్యను, తన బిడ్డలను, తన ఆస్తిపాస్తులను, సమస్తాన్ని విడిచి క్రీస్తు పని నిమిత్తమై క్రీస్తు రాజ్యము కట్టడానికి సమస్తాన్ని విడిచిపెట్టి వస్తే నా భక్తులు ఇల్లు త్యాగమూర్తులని యేసయ్య చెప్పలా, ఈరు నా స్నేహితులు అన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. సమస్తాన్ని లోకాన్ని విడిచిపెట్టినటువంటి వాడిని భక్తులుగా చూడలా, స్నేహితులుగా చూశాడు. దేవుడు ఒక వ్యక్తిని స్నేహితుడుగాను కుమారుడుగాను చూస్తే ఎంత గొప్ప వాక్యం అండి. అయితే నువ్వు ఆయన్ని తండ్రిగా చూస్తే నువ్వు లోకాన్ని ప్రేమిస్తావా, దేవుణ్ణి ప్రేమిస్తావా? నువ్వు లోకాన్ని ప్రేమించినంతకాలం దేవుని ప్రేమ నీకు తెలియదు, దేవుని హృదయం నీకు తెలియదు, దేవుని మనస్సు నువ్వు ఎరగలేవు. లోకముల నుంచి నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకించబడతావో అప్పుడు దేవుని మనస్సు నీకు అర్థమైద్ది.
దేవుణ్ణి నువ్వు అర్థం చేసుకోగలవు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తావు. లోకంతో ఉన్నంతకాలం నువ్వు చర్చికి రావచ్చు, లోకంతో ఉన్నంతకాలం నువ్వేదో భక్తుడిగా ఉండొచ్చు, కానీ దేవుని మనసు నీకు అర్థం కాదు. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తావో అప్పుడు దేవుని మనసు నీకు అర్థమైద్ది. అప్పుడు దేవునికి ఇష్టమైంది ఏదో ఒక్కొక్కటి ఇడిచిపెట్టేస్తాం. హల్లెలూయా. దేవునికి ఇష్టమైంది ఏదో ఒక్కొక్కటి ఇడిచిపెట్టేస్తాం, అంతే కదా. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. బైబిల్ చెబుతుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:24లో ఒక మాట ఉంది. ఏమిటంటే, ఆయనను శాశ్వతముగా ప్రేమించు వారికి కృప కలుగును, కృప దొరుకును అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. శాశ్వతముగా దేవుణ్ణి మనం ప్రేమించగలిగితే, హల్లెలూయా. ఏమండి, శాశ్వతంగా ఏదో సీజనల్ భక్తులు కాదు మంది. సీజన్ భక్తి వస్తే అసలు ఏ బాబాయ్, ఏ బాబాయ్ సీజన్ భక్తి డిసెంబర్లో ఏం భక్తి ఉట్టుపడిద్దో మన వాళ్ళకి, ఏప్రిల్లో, మార్చి ఏప్రిల్లో యమా భక్తి ఉట్టుపడిద్ది. ఎందుకంటే అప్పుడేమో ఈస్టర్, అప్పుడే ఇప్పుడు డిసెంబర్లోనేమో కిస్మిస్ పండుగ, స్టార్లు గీర్లు. శాశ్వతముగా ప్రేమిస్తే ఆయన నీకు ఏ మేలు చేయకుండా ఉండడు. పిల్లలు వినండి, దేన్ని ప్రేమిస్తున్నావు నువ్వు? దేన్ని ప్రేమిస్తున్నావు? ఏదంటే నీకు ఇష్టమవుతుంది? దేవుని నువ్వు ప్రేమించగలిగితే. బైబిల్లో ఇంకొక మాట ఉంది, ఏమిటంటే, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞను గైకొనును అన్నాడు. నన్ను ప్రేమించువాడు నా మాట వినును అన్నాడు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వాడు దేవుని ఆజ్ఞలకు లోబడతాడు, దేవుని మాటకు విధేయత చూపిస్తాడు. అప్పుడు నీ జీవితంలో ప్రభువా నాకు ఫలానా మేలు చేయండి నాయన అని నువ్వు అడిగితే గగనాన్ని చీల్చుకొని నీ దగ్గరికి తీసుకువస్తాడు ఆయన. ప్రపంచాన్ని తలకిందులు చేసైనా దేవుడు నీకు మేలు చేస్తాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే. నువ్వెవరిని ప్రేమిస్తున్నావు? లోకాన్న, దేవుణ్ణా? ఒకసారి ఆలోచించండి. స్తోత్రం చెప్పగలరా? ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించండి. ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ మనసులో ఎవరికి చోటు ఉంది? లోకస్తులకా, దేవునికా? ఎవరికి నీ మనసులో ప్రేమ ఉంది, నీ చోటు ఉంది? ఒకసారి ఆలోచించండి. నేను కూడా దేవుని దాని సన్నిధికి వెళ్ళాను అన్నయ్య, ప్రభు దగ్గరికి వెళ్ళాను అన్నయ్య, నాకేం అనిపించలేదు అన్నయ్య అంటున్నావు. నేను కాదనను. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే లోకాన్ని విడిచిపెడతావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, అర్థమవుతుందా, దేవుని ఆజ్ఞ గైకొంటావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే సంఘానికి కరెక్ట్గా నమ్మకంగా వస్తావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నమ్మకంగా దశంభాగం తెస్తావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నమ్మకంగా నాలుగు ఆత్మలను సంపాదిస్తావు. ఏమండి, నలుగురికి యేసయ్య వార్త చెబుతావు.
నువ్వెవరిని ప్రేమిస్తే వారి గురించే కదా లోకంలో మాట్లాడతావు, అవునా కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. కొంతమంది పొద్దు గూకులు వాళ్ళ పిల్లల గురించి మాట్లాడుతుంటారు. అసలు మా అబ్బాయి, అసలు మా అమ్మాయి, మా అమ్మాయి అని పొద్దుగులు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే వాళ్ళని ప్రేమిస్తారు కాబట్టి. ఒక్కొక్క ఆమె కొత్తగా పెళ్ళైనటువంటి వాడు పొద్దుగులు వాళ్ళ ఆవిడ గురించి మాట్లాడుతుంటాడు. కొత్తగా పెళ్ళైన అమ్మాయి వాళ్ళ ఆయన గురించి మాట్లాడుతూ ఉంటుంది. కొత్తగా ఇంకా కొంతమంది రకరకాలుగా వాళ్ళు ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళ ఊసు ఏముంటుందో వాళ్ళ నోట్లో. కానీ యేసును ప్రేమిస్తే యేసయ్య ఊసుంటుంది. ఆ ఊసును నువ్వు చెబుతావు, లోకానికి చాటి చెబుతావు. అదే దానికి నిదర్శనం. హల్లెలూయా.